ఎలక్షన్ల ముందు అంగన్వాడీలని అందరినీ ప్రభు ఉద్యోగస్తులు అందరినీ కూడా చంద్రబాబు నాయుడు ఎలా మభ్యపెట్టాడో చూసాము. మేము వస్తే అన్నీ ఇచ్చేస్తాం, జగన్ కన్నా డబుల్ ఇస్తాం, త్రిబుల్ ఇస్తామంటూ ఎంత చెప్పాడో చూసాము. ఎన్ని అబద్ధాలు చెప్పాడో. అసలు ఉగాది పండుగ రోజు వాలంటీర్స్కి ఎన్ని అబద్ధాలు చెప్పాడో మనం అది కూడా చూసాము. ఆ వాలంటీర్స్కి పాపం కకృతి పడి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు ఉద్యోగం ఇచ్చాడని కృతజ్ఞత లేకోకుండా వాళ్ళకి పదివేలు ఇస్తామనేసరికి అక్కడ చాలామంది చంద్రబాబు నాయుడిని నమ్మినారు, మోసపోయారనమాట. ఇప్పుడు నోరు మూసుకొని ఇంట్లో కూర్చున్నారు. ఐదు వేలు ఇచ్చేది చాలదని జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు అదే ఉన్న అలాగే ఉండింటే వెన్నుపోటు పడకపోతే వాళ్ళు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు కూడా వాళ్ళకి సపోర్ట్ చేసేవాడు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళకి ఉద్యోగం ఇచ్చి అన్నీ చేస్తే జగన్మోహన్ రెడ్డిని కాదని చంద్రబాబు నాయుడికి సపోర్ట్ చేయడం కూడా చూసినాం. అంగన్వాడీలు కూడా ఎలక్షన్ ముందు రెండు నెలల ముందు ఎంత హడావుడి చేశారో, ఎన్ని ధర్నాలు చేసి జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత రివర్స్ అయ్యారో చూసాం. జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి కూడా ఇప్పుడు కోడ్ ఉంది, ఎలక్షన్ కోడ్ ఉంది, తర్వాత వచ్చిన తర్వాత మళ్ళీ మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మీకు మీరు మీ డిమాండ్లన్నీ నెరవేరుస్తామని చెప్పినా కూడా వినకుండా మేము ఓడిస్తాం, దింపుతామంటూ అందరూ ప్రభుత్వ ఉద్యోగులు అందరూ కూడా కలిసి జగన్ మీద పగబట్టి ఎలా మాట్లాడారో చూసాం. ఇప్పుడు ఈ అంగన్వాడీలపై వీళ్ళు హైకోర్టు అంగన్వాడీలకి హైకోర్టు హైకో అంగన్వాడీలపై హైకోర్టు సంచలన తీర్పిచ్చింది. ఇదివరకు ఇదివరకు అయితే ఉద్యోగాల జోలికి వెళ్ళేది కాదు ఈ రాజకీయం అనేది ఒకప్పుడు. ఇప్పుడు అలా కాదు, ఆ ఉద్యోగస్తుల్ని అందరినీ ప్రతి ఒక్కరిని చంద్రబాబు నాయుడు అయితే రాజకీయం భ్రష్టు పట్టించాడని చెప్పాలి. కానీ ఇప్పుడు ఉద్యోగుల్ని బూతులు తిట్టడం దగ్గర నుంచి ఉద్యోగుల్ని తీసివేసే వరకు, మా వాళ్ళని అంటే మా వాళ్ళని పెట్టుకోవాలనే వరకు రాజకీయం దిగజారిపోయిందనమాట. అంగన్వాడీలను కూడా తీ తీసేసే స్థాయికి ఇప్పుడు రాజకీయం వచ్చేసింది చంద్రబాబు నాయుడు ప్రభుత్వం. అయితే హైకోర్టు సైతం ఇప్పుడు దీని మీద స్పందించింది. కష్టపడి చదివి ఇంటర్వ్యూల్లో కూడా విజయం సాధించి మరీ అంగన్వాడీ కార్యకర్తగా ఎంపికైనటువంటి ఒక యువతిని తర్వా ఒక యువతిని ఆ తర్వాత ప్రభుత్వం ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా ఏకపక్షంగా ఉద్యోగం నుంచి తొలగించార తొలగించడాన్ని హైకోర్టు తప్పుపట్టింది. అయితే ఇలా చేయడం ఇది సహజ న్యాయ సూత్రాలను విరుద్ధమంటూ హైకోర్టు తెలియజేసింది. తొలగించే ముందు కనీసం నోటీస్ ఇవ్వకుండా తొలగిస్తారా అంటూ కూడా ప్రశ్నించింది. ఆ న్యాయం నుంచి కాపాడేందుకు ఈ న్యాయస్థానాలు ఉండేదని సహజ న్యాయ సూత్రాలను తీసుకువచ్చాయని తీసుకొచ్చామంటూ కూడా గుర్తు చేశారు. ఉద్దేశపూర్వకంగా ఆ యువతను ఉద్యోగం నుంచి తొలగించారని తేల్చింది హైకోర్టు. ఇతరుల వాదనలు వినకుండా శిక్ష శిక్షించాలన్నది చేయడం తప్పు అన్నది హైకోర్టు తెలిపింది. ప్రస్తుతం ఈ కేసులో అంగన్వాడీ కార్యకర్త వనలక్ష్మి అనే అమ్మాయిని అధికారులు ఏకపక్షంగా తొలగించారంటూ స్పష్టం చేస్తూ నోటీసులు ఇవ్వకుండా వివరణ తీసుకోకుండా ఉద్యోగం నుంచి ఎలా తొలగిస్తారంటూ వరలక్ష్మికి నాలుగు వారాల్లోగా నాలుగు వారాల్లో ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చు కింద ప్రభుత్వమే డబ్బులు చెల్లించాలని కూడా ఆదేశాలు జారీ చేసింది. సూపర్ తీర్పిచ్చింది. అర్ధాంతరంగా ఉద్యోగం నుంచి తొలగించి ఆమెని మానసికంగా ఇబ్బంది కలిగించారని, అంతేకాకుండా వాళ్ళ కుటుంబాన్ని కూడా ఇప్పుడు రోడ్ల పాలు చేసినట్లే కదా. ఆ ఉద్యోగం మీద ఆధారపడే కుటుంబాలని ఇలా తొలగించేస్తే వాళ్ళ జీతం ఎంత ఉంటుంది? అంగన్వాడీల జీతం పదివేలు.
ఆమెను తొలగించాలని ఉత్తర్వులను జారీ చేసిన చర్యలను రద్దు చేసింది హైకోర్టు. ఈ మేరకు జస్టిస్ న్యాయమూర్తి తలారి రాజేశ్వరరావు ఇటీవలి తీర్పును తెలియజేశారు. దీంతో రెండు వేల పదమూడు నుంచి యువతి చేస్తున్న న్యాయ పోరాటం ఇప్పుడు న్యాయ పోరాటానికి ఇప్పుడు న్యాయం లభించిందంట. శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలస మండలం పొన్నంపేట గ్రామానికి చెందిన వరలక్ష్మి రెండు వేల పదకొండులో అంగన్వాడీ కార్యకర్త పోషణకు దరఖాస్తు చేసుకున్నారంట. రెండు వేల పన్నెండులో ఇంటర్వ్యూలో విజయం సాధించి ఎంపికైంది. విధులలో చేరినటువంటి నాలుగు నెలల తర్వాత వరలక్ష్మి తన గ్రామవాసి అంటూ తన గ్రామవాసి కాదు అంటూ పొన్నం పొన్నంపేటకు చెందిన కొంతమంది కలెక్టర్కు ఫిర్యాదు చేశారంటే. ఈ వీటి ఆధారంగా లక్ష్మిని వరలక్ష్మిని అంగన్వాడీ కార్యకర్త పోస్ట్ నుంచి రెండు వేల పదమూడులో ఐసిడిఎస్ ప్రాజెక్టు అధికారి జనవరిలో తొలగించారంట. ఈ విషయాన్ని సవాల్ చేస్తూ ఆమె హైకోర్టులో అదే ఏడాది పిటిషన్ దాఖలు చేశారు. ఈ విషయంపై జస్టిస్ రాజశేఖర్ రెడ్డి తుది విచారణ జరిపి పిటిషన్ తరపున న్యాయవాది వాదన వినిపించారు. ఈ వాదనను విన్న తర్వాత అధికారుల తీరును తప్పుబట్టి ఆమెకు న్యాయం చేశారు. రెండు వేల పదమూడు అంటే ఇది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే పార్టీ రెండు వేల పదమూడు అంటే అప్పుడు కిరణ్ కుమార్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు ఉన్నప్పుడు సమయంలో అని తెలుస్తుంది. సో అప్పుడు ఇది పాపం ఆమె ఇప్పుడు న్యాయం జరిగిందనమాట. సో నిజంగా గ్రేట్ అని చెప్పుకోవాలి. ఇంకా న్యాయస్థానం బతుకుందంటే ఇలాంటి న్యాయ తీర్పుల వల్లే అని చెప్పుకోవాలి మనము. నిజంగా ఆమె ఇప్పుడైతే ఇది ఒక చెంపు దెబ్బ. ఎందుకంటే ఇది ప్రతి ఒక్కరికి నెక్స్ట్ ఇలాగే ఎవరినైనా చెప్పబెట్టకుండా నోటీస్ లేకుండా తీసేస్తే ఇది ఒక గుణపాఠం అనే చెప్పుకోవాలి.